ఈ ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయనగానే ఎవరి గొంతు వాళ్ళు వినిపిస్తున్నారు. ఇప్పుడు ప్రధానంగా మూడు పార్టీలే ఇక్కడ ఉంటాయి. ఒకటి అధికార కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో, కేంద్రంలో అధికార పార్టీ bjp, అటు కాని పార్టీ బీఆర్ఎస్. ఈ మూడే కొట్లాడతాయి. ఒక ఎంఐఎం అనేది ఒక సీట్ రిజర్వ్డ్, అది తెలిసిన సత్యమే. అయితే ఈ నేపథ్యంలో రకరకాల పొలిటికల్ స్టేట్మెంట్స్ వేరువేరు పార్టీల నుంచి వినబడుతున్నాయి. ఈ మధ్య బండి సంజయ్ అంటున్నాడు, సర్కార్ని కూలగొట్టే కుట్ర జరుగుతున్నది, కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ కోవర్టులు ఉన్నారని. అసలు ఈయనకంత ప్రేమ ఎందుకో నాకు అర్థం కాదు. ఒకవేళ కూలిపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోతుంది, అందుకుంటేందుకు మీరు ఉన్నారు కదా, ఈయనకెందుకు అంత ఇంట్రెస్టు? అంటే ఆ రకంగా భ్రాంతికి జనాల్ని భయపెట్టడము లేదా అటువంటి ఫీలర్స్ జనాల్లోకి పంపించడం. bjp ఎవరికి సహకరించింది? మొన్న బీఆర్ఎస్ గెలవాలనే కదా, bjp బీఆర్ఎస్ కలిసే పనిచేసింది. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళా బీజేపీకి కాంగ్రెస్కు లెంక కట్టడము, లేదంటే బీఆర్ఎస్ మాకు సంబంధం లేదని చెప్పుకుంటేనే కాంగ్రెస్ కూలిపోతుంది, అటువంటి కుట్రలు ఇక్కడ జరుగుతున్నాయని, కాంగ్రెస్లో కోర్టులు ఉండని ఇటువంటి సంకేతాలు బయటికి పంపి దుష్ప్రచారం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అదే సమయంలో కేటీఆర్ కూడా అంటుండు, bjp కాంగ్రెస్ కలిసి పనిచేస్తున్నాయి, మమ్మల్ని నష్టం చేసేందుకు ప్రయత్నాలు చేయాలి. అసలు నష్టం చేయడానికి ఏముంది, ఈయన ఆల్రెడీ పోయి పాతాళంలో పడ్డాడు, ఆ కాళేశ్వరం బొందలే అన్నో పడ్డాడు. ఈయన ఇప్పుడు ఇంకా నష్టం చేయడానికి కూడా ఏం లేదు. మొత్తం ఇప్పుడు అయ్యే ఇరగబడే కాదు, మొత్తం పార్టీనే ఇరగబడ్డది. ఇప్పుడు కొత్తగా ఈయనను కూలనూకుడు ఇరగనూకుడు ఏం ఉండవు. కానీ ఈయన ఏంటంటే ఇంకొక ఆశ, పార్లమెంట్ ఎన్నికలలో మళ్ళీ మేమేదో 3-4 సీట్లు గెలుస్తాం, మేమేదో ఊపుతాం అనుకుంటున్నాం. ఎందుకంటే 2018లో కాంగ్రెస్ పార్టీ డీలా పడ్డ తర్వాత ముగ్గురు కాంగ్రెస్ వాళ్ళు గెలిచేసరికి ఎంపీలు కొంత ప్రాణం వచ్చింది. అట్లనే మాకేదో ప్రాణం జీవిగంజి దొరుకుతుంది, మేము కొట్లాడతాం అనుకుంటున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఆ అవకాశం ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే జనం క్లియర్గా ఉన్నారు. బీజేపీని, నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేయాలనుకుంటే బీజేపీకి సపోర్ట్ చేస్తారు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలనుకుంటే కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తారు. మధ్యన ఈ బీఆర్ఎస్ ఎందుకు? ఇది బ్రోకర్ పాత్రే కదా. ఒకవేళ బీఆర్ఎస్ 2 సీట్లు గెలిచినా ఇది ఎవరికి ఇచ్చుకుంటారు? వీళ్ళు బీజేపీకి అమ్ముకుంటారు. మరి ఈయనకెందుకు వేయాలి? డైరెక్ట్ బీజేపీకి ఇస్తే అయిపోద్ది కదా. ఇది జనంలో ఉన్నటువంటి మూడు. సో ఈ ఇరకాటంలో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు బీఆర్ఎస్ ప్రచారం చేసింది ఇంతకుముందు కాంగ్రెస్ విషయంలో, ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేస్తుంది. ఏమని? బీఆర్ఎస్ ఓటేస్తే బొందలేసినట్టే, అంతే కదా. మరి ఈయన ఇప్పుడు కాంగ్రెస్ ఈయనకు ఓటేస్తే ఇటు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేటానే కదా, అటు కేంద్రంలో అధికారంలోకి వచ్చేటానే. ఏకలింగడే ఒకటో రెండో గెలుస్తాడు. ఇప్పుడు ఆ గెలిచే పరిస్థితి కూడా లేదు. కాకపోతే ఈ బండి సంజయ్ ఇటు కేటీఆర్ అటు ఇటు కలిసి ఏదో తిట్టినట్టు ముద్దాడినట్టు ఇవన్నీ ఎటు డ్రామాలు వేసినా కానీ కాంగ్రెస్ పార్టీని నష్టం చేసి అది బీజేపీకి లాభం చేయడానికి ఆ మధ్యలో బీఆర్ఎస్ 1-2 సీట్లు గెలిచే ప్రయత్నంలో భాగంగానే ఇటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. అయితే జనం క్లియర్గా ఉన్నారు. జనము వీళ్ళు ఎంత చెప్పినా bjp కాంగ్రెస్ ఒకటే అని వీళ్ళు ఎంత మొత్తుకున్నా జనంలో స్పష్టత ఉన్నది, bjp బీఆర్ఎస్ ఒకటే అని, bjpకి ఓటేసినా బీఆర్ఎస్కి ఓటేసినా ఒకటే అని, బీఆర్ఎస్కి ఓటేస్తే bjpకి పోతుందని, ఆ పోయేదేదో డైరెక్ట్ వేద్దామని డిసైడ్ అయ్యారు. కాబట్టి ఈ bjpకి కాంగ్రెస్కు లింకు పెట్టి మాట్లాడినా కానీ జనం నమ్మరు. బీఆర్ఎస్ నాయకులు kcr అంటే ఇప్పుడు మాట్లాడతలేడు, అధికారం పోయినాక ఆయన ముసుగేసుకున్నాడు. ఈ ktr ఏమో 2 రోజులకు ఒకసారి తొక్కగోసిన నక్కలకి బయటకు వచ్చి గయగయ మొత్తుకొని పోతున్నాడు. ఈ మొత్తుకుడు బంద్ చేసి నేల మీద నిలబడి ఏమైనా ఆలోచన చేస్తే ఉపయోగం, లేకపోతే ఇంకా ఆయనతో బొక్కబొర్లు పడతారు. ఆల్రెడీ పడ్డారు, ఇంకేమైనా కొన ఊపిరి ఉంటే దిబ్బుడు గల మాసం ఉంటే అది కూడా పోతుంది. కాబట్టి రియల్గా వాస్తవ పరిస్థితులలో ఉండి లేనిపోని లింకులు అంటగట్టి ఏదో దుష్ప్రచారం చేసి లబ్ధి పొందాలనే బేవకూఫ్ పని బంద్ చేసి వాస్తవ పరిస్థితులలో మాట్లాడుకుంటే ఏమైనా గౌరవం పెరుగుతుంది. సీట్లు వస్తాయని నేను అన్నాను, కానీ కనీసం గౌరవం దక్కే అవకాశం ఉంది.